ప్రెషర్ కుక్కర్లో సింపుల్గా మటన్ బిర్యాని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. నేను ఎన్నిసార్లు బిర్యానీ వీడియోస్ పెట్టినా మంచి రెస్పాన్స్ వస్తుందండి. అందరికీ thank you so much. ముందుగా క్లీన్ చేసుకున్న మటన్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, సాల్టు, కారం, పెరుగు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, పుదీనా, కొత్తిమీర వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోకి ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, లైట్గా స్పైసెస్ వేసుకొని ఒక నిమిషం తర్వాత కప్పు ఉల్లిపాయ ముక్కలు, 4 పచ్చిమిర్చి వేసుకొని సగం ఫ్రై అయిన తర్వాత కలిపి పెట్టుకున్న మటన్ కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని విజిల్ పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఈ లోపు హాఫ్ కేజీ రైస్ను కూడా కడిగి నానబెట్టుకోండి. ఇప్పుడు మటన్ ఒకసారి చెక్ చేసుకొని ఉడికిన తర్వాత బియ్యం, నిమ్మరసం, పుదీనా, కొత్తిమీర, గ్లాస్ రైస్కి గ్లాస్ వాటర్ పోసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. అంతే, సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో మటన్ బిర్యానీ రెడీ. ఎంత టేస్టీగా ఉంటుందో చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. క్వాంటిటీస్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.